హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, ఎంపీ అవినాష్ రెడ్డి పరిస్థితి దారుణమండి. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. సో దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసుకున్నట్లయితే వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై హైకోర్టు కీలక నిర్ణయం అండి. ఏపీలో సార్వత్రిక ఎన్నికల వేళ కీలక పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సిబిఐ దర్యాప్తు నత్తనడక సాగుతుండడంతో, మరోవైపు ఈ కేసులో నిందితుడిగా ఉన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డి మరోసారి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాడట. సో దీంతో ఆయనకు పోటీగా సోదరి వైఎస్ షర్మిల రంగంలోకి దిగుతున్నారు. ఇది మనకు తెలిసిందే. సో ఈ తరుణంలో వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోరుతూ తెలంగాణ హైకోర్టులో దాఖలైన పిటిషన్ను కీలక తీర్పు అయితే వెలువడనుంది. వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికి గతంలో ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలి అంటూ ఇదే కేసులో అప్రూవల్గా దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు విచారణ జరిగిందండి. సో గతంలో షరతులతో కూడిన బెయిల్ పొందిన అవినాష్ రెడ్డి సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారంటూ దస్తగిరి ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో సిబిఐ కూడా ఆయన బెయిల్కు అనుకూలంగా హైకోర్టు అఫిడవిట్ దాఖలైతే చేసింది. దీంతో ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసిందండి. వివేకా హత్య కేసులో గతంలో ముందస్తు బెయిల్ పొందిన అవినాష్ రెడ్డి ఈ కేసులో సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారని, తనకు బెదిరింపులకు గురి చేస్తున్నారంటూ పిటిషనర్ దస్తగిరి ఆరోపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు త్వరలో ఆయన బెయిల్ రద్దుపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అసలే ఎన్నికల వేళ కావడంతో హైకోర్టు ఇచ్చే తీర్పు అవినాష్ రెడ్డికి కీలకంగా అయితే మారిందండి. బెయిల్ రద్దు అయితే మాత్రం కడప లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొనే అవకాశమే లేకుండా పోతుంది. అయితే ఎంపీ అవినాష్ రెడ్డి పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది.